Hello friends, welcome to my channel. Friends, మా ఛానల్ మీరు ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి ఆల్ ఆప్షన్ని సెలెక్ట్ చేసుకోండి. ఫ్రెండ్స్, ఈ వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉండబోతుంది, తప్పకుండా చివరి వరకు చూడండి. ఇక స్టోరీలోకి వెళ్ళినట్లయితే భాగ్యం ఒంటరిగా కూర్చొని నర్మదా గురించే ఆలోచిస్తూ ఉంటుంది. ఏంటి ఆ నర్మదా తను అనుకున్నట్టు మా నిజ స్వరూపాన్ని ఆ రామరాజు ముందు బయట పెడితే నా జీ కూతురు జీవితం నాశనమైపోతుంది. ఎలాగైనా నర్మద నుండి ఆ నిజం బయటికి రాకుండా చూడాలి అని చెప్పి ఇక భాగ్యం వెంటనే నర్మద దగ్గరికి వస్తుంది. ఇక నర్మదను చూసిన భాగ్యం, ఏంటి నర్మద, మా గురించి నిజం తెలుసుకోవాలని ఎంతో ఆరాటపడుతున్నట్టున్నావు. చూడు, ఇప్పుడు నువ్వు ఒంటరి దానివి, మమ్మల్ని ఏమీ చెయ్యలేవు. చూడు, నా కూతురి జీవితం నాశనం చెయ్యాలని చూస్తే నేను నా కూతురికి తోడుగా ఉన్నాను. నీకు ఎవరున్నారు ఇంట్లో? ఇప్పుడు అత్తయ్య, మావయ్య, నీ భర్త ఎవరూ నీతో మాట్లాడడం లేదు. మీ అమ్మా నాన్నలు కూడా నీతో మాట్లాడడం లేదు. ఇప్పుడు నువ్వు ఒంటరిదానివి, ఏమీ చెయ్యలేవు. చూడు, నా కూతురి జీవితాన్ని నాశనం చేయాలని చూస్తే మాత్రం నేను ఊరుకునేదే లేదు. ఏం చేస్తానో నాకీ తెలియదు అని చెప్పి ఇక భాగ్యం నర్మదని బెదిరిస్తూ ఉంటుంది. ఆ మాటలు విన్న నర్మద, చూడు, నువ్వు నీ కూతురు మోసం చేసి నీ కూతుర్ని బావగారికిచ్చి పెళ్లి జరిపించావు. నాకు నిజం తెలిసిపోయింది. కానీ ఇప్పుడు నీ కూతురు ఇంట్లో అందరికీ మాయ మాటలు చెప్పి ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేస్తుంది, అది నాకు తెలుసు. చూడు, తొందరలోనే నీ కూతురు జీవితాన్ని నేను నిజాన్ని బయట పెట్టబోతున్నాను అని చెప్పి ఇక నర్మద భాగ్యంకి వార్నింగ్ ఇస్తుంది. దాంతో భాగ్యం చాలా కోపంతో రగిలిపోతూ అక్కడి నుంచి వెళ్ళిపోతుంది. ఇక భాగ్యం ఇంటికి వెళ్ళి ఎలాగైనా ఈ విషయం అమ్మడితో చెప్పాలి అని చెప్పి వెంటనే భాగ్యం తన ఫోన్ తీసి శ్రీవల్లికి ఫోన్ చేస్తుంది. భాగ్యం నుండి ఫోన్ రావడంతో శ్రీవల్లి ఫోన్ లిఫ్ట్ చేసి చెప్పమ్మి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, ఇప్పుడు మీ మావయ్య నీకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పాడు. దాంతో నర్మద నీ మీద కోపంతో రగిలిపోతుంది. చూడు, ఎలాగైనా మన నిజ స్వరూపాన్ని బయట పెట్టాలని తెగ ఆరాటపడుతుంది. తొందరలోనే నువ్వు మీ ఇంట్లో వాళ్ళందరినీ బయటికి పంపించు. ఏదో ఒకటి చేసి ఆ ప్రేమ ధీరజ్ని, నర్మదా సాగర్ని ఇంట్లో నుండి బయటికి పంపిస్తే ఇక నువ్వు ఆ ఇంటికి మహారాణిలా ఉండవచ్చు. నీ మాటలే వేదంగా మీ అత్తయ్య మావయ్య వినేలా నువ్వు చేసుకో. లేకపోతే అన్నంత పని ఆ నర్మద చేసి మన నిజస్వరూపాన్ని మీ మావయ్య ముందు బయట పెడితే నీ కాపురమే కూలిపోతుంది, జాగ్రత్త అని చెప్పి భాగ్యం అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి ఒక్కసారే షాక్ అయిపోతుంది. ఎలా అమ్మి, ఏం చెయ్యాలి అనగానే అప్పుడు భాగ్యం, చూడమ్మి, నీకొక ముఖ్యమైన విషయం ప్లాన్ చెప్తాను. ఆ ప్లాన్ సహాయంతో నువ్వు వెంటనే నర్మద, సాగర్, ధీరజ్ ప్రేమలని ఇంట్లో నుంచి బయటికి పంపించేయి అని భాగ్యం చెప్పగానే అప్పుడు శ్రీవల్లి సరే చెప్పమ్మా అని అంటుంది. ఇక భాగ్యం ఆ ప్లాన్ గురించి మొత్తం శ్రీవల్లికి చెప్తుంది. దాంతో శ్రీవల్లి, అవునమ్మా, నువ్వు చెప్పినట్టు చేస్తే ఖచ్చితంగా ధీరజ్ ప్రేమ ఇప్పుడే ఇంట్లో నుంచి బయటికి వెళ్ళిపోతారు. వాళ్ళు వెళ్ళకున్నా మావయ్యే వాళ్ళ మెడ పట్టుకొని బయటికి గెంటేస్తాడు అని భాగ్యం శ్రీవల్లి చెప్పగానే అప్పుడు భాగ్యం చాలా సంతోషపడుతూ, చూడమ్మా, ఎంత తొందరగా నువ్వు ఆ ప్లాన్ నిర్వహిస్తే అంత తొందరగా నీ ప్లాన్ సక్సెస్ అవుతుంది అని చెప్పి ఫోన్ పెట్టేస్తుంది. ఇక శ్రీవల్లి మాత్రం భాగ్యం చెప్పిన ప్లాన్ గురించే ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే ఈ ప్లాన్ వేసి ఆ ధీరజ్ ప్రేమలని ఇంట్లో నుంచి బయటికి పంపించాలి అని చెప్పి వెంటనే శ్రీవల్లి కిచెన్లోకి వెళ్ళి వంట చేస్తూ ఉంటుంది. ఇంతలోనే ప్రేమ కిచెన్లోకి వెళ్ళి కాఫీ పెట్టుకుంటూ ఉంటుంది. అది గమనించిన శ్రీవల్లి, ఇదే కరెక్ట్ టైం, ఇప్పుడు నేను ఈ ప్లాన్ వర్కౌట్ చేస్తే ఇక ప్రేమ ఇంట్లో ఖచ్చితంగా వెళ్ళిపోతుంది అని చెప్పి శ్రీవల్లి ఇక వంట చేస్తూ ఉండగా ఆ క్రమంలో వేడినీళ్ళు కాలు మీద పోసుకొని ఇక ఒక్కసారే అరుస్తుంది. అది చూసిన ప్రేమ, ఏంటక్క ఏం జరిగింది అని కంగారు పడుతూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, ఏంటి ప్రేమ ఇలా కాలు మీద వేడినీళ్ళు పడపోయడమేంటి, ఏమైనా కోపం ఉంటే తిట్టు కొట్టు, అంతేకాని ఇలా నన్ను బాధ పెట్టడం ఎందుకు అని శ్రీవల్లి అంటూ ఉంటే ఆ మాటలు విన్న ప్రేమ ఒక్కసారి షాక్ అయిపోతుంది. ఏంటక్క నేను నీళ్ళు వేడి నీళ్ళు పోయడమేంటి, ఏం మాట్లాడుతున్నావు అనగానే అప్పుడు శ్రీవల్లి, అవును కావాలని నువ్వు ఇలా చేశావు అని ఇక శ్రీవల్లి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ కేక విన్న రామరాజు వేదవతి వెంటనే శ్రీవల్లి దగ్గరికి వెళ్ళి, అమ్మ ఏం జరిగింది, అయినా ఇలా ఇంతలా అర్చావేంటి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి, చూసారా మావయ్య, ఈ ప్రేమ ఎంత పని చేసిందో, మీరు నాకు ఇంటి బాధ్యతలు అప్పజెప్పారని నా మీద కోపంతో ఈ ప్రేమ నన్ను ఇంట్లో నుంచి బయటికి పంపించాలని, నన్ను చంపేయాలని చూస్తుంది మావయ్య. చూడండి నా కాలు మీద వేడినీళ్ళు పోసి నన్ను ఎంతలా బాధ పెడుతుందో అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న రామరాజుకి చాలా కోపం వస్తుంది. ఏంటమ్మా ప్రేమ, ఏం చేస్తున్నావో నీకైనా అర్థమవుతుందా? ఎందుకు ఇలా శ్రీవల్లి మీద ఇంత కోపంగా నువ్వు నర్మదా ఉన్నారు అని చెప్పి రామరాజు అంటూ ఉంటే అప్పుడు ప్రేమ, లేదు మావయ్య, శ్రీవల్లి అక్క అబద్ధమాడుతుంది, అసలు నేను ఎటువంటి వేడినీళ్ళు పోయలేదు, కావాలంటే నేను మా నాన్న మీద ప్రమాణం చేసి చెప్తున్నాను అని ప్రేమ అనగానే అప్పుడు శ్రీవల్లి, లేదు మావయ్య, తనే ఇలా చేసింది అని శ్రీవల్లి చెప్పి చాలా బాధపడుతూ ఉంటుంది. ఆ మాటలు విన్న రామరాజు చాలా కోపంతో, ఒరేయ్ ధీరజ్, ఏంట్రా ఈ అమ్మాయిని పెళ్లి చేసుకొని ఇంట్లో రోజు నువ్వు ఇలా గొడవలు పెడుతూ ఉంటే నేను ఎలా ప్రశాంతంగా ఉండాలిరా? చూడు, కావాలనే ప్రేమ నా ఇంటి పరువును, ప్రతిష్టను, నా గౌరవాన్ని పోగొట్టాలని చూస్తుంది. వాళ్ళ పుట్టింటి ముందు నన్ను చాలా అవమానపరిచేలా చూస్తుంది. చూడు, ప్రేమ మాత్రం ఎందుకు ఇలా చేస్తుందో నాకు అస్సలు అర్థం కావడం లేదు. ఇక వాళ్ళ నాన్న గురించి చెప్పాలంటే తనకేదైనా జరిగితే వాళ్ళ నాన్న వెంటనే మన ఇంటి ముందుకు వచ్చి గొడవ చేస్తున్నాడు. అసలు ఏంట్రా, అసలు ఈ ప్రేమ ఏం చెయ్యాలనుకుంటుంది అని రామరాజు అనగానే అప్పుడు శ్రీవల్లి చాలా మనసులో చాలా సంతోషపడుతూ, ఇక చూసావా మావయ్య, ఈ ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టడమే తప్పు, అంతేకాదు ప్రేమని ఇంట్లోకి తీసుకువచ్చి రోజు గొడవ చేస్తూ ఉంటే మనం చూస్తూ ఎలా ఊరుకుంటాం? చూడు మావయ్య, వెంటనే ఈ ప్రేమని ఇంట్లో నుంచి బయటికి పంపించేయి. అలా అయితేనే ఈ ఇంట్లో ఎటువంటి గొడవలు జరగవు, ఇల్లు చాలా ప్రశాంతంగా ఉంటుంది అని శ్రీవల్లి అనగానే ఆ మాటలు విన్న వేదవతి, ప్రేమ, ధీరజ్ ఒక్కసారి షాక్ అవుతారు. ఇక వేదవతి తన మనసులో, ఇదేంటి, నే ఆ మాట విని ధీరజ్ ప్రేమ మెడలో తాళి కట్టాడు, ఆ విషయం తెలియక పాపం ఈయన ధీరజ్ని రోజు అవమానిస్తున్నాడు, బాధ పెడుతున్నాడు. అవన్నీ ధీరజ్ నా కోసమే తట్టుకుంటూ ఇలా వాళ్ళ నాన్న ముందు తల ఉంచుకుంటున్నాడు. ఎలాగైనా ఈ నిజాన్ని వాళ్ళ నాన్నకి చెప్పాలి, లేకపోతే ధీరజ్ ప్రేమని ఇంట్లో నుంచి బయటికి పంపించేలా ఉన్నాడు అని చెప్పి వేదవతి అనుకుంటూ ఉంటుంది. అప్పుడు రామరాజు శ్రీవల్లి మాటలు విని చాలా కోపంతో, ఒరేయ్ ధీరజ్, వెంటనే నువ్వు నీ భార్య ఈ ఇంట్లో నుంచి వెళ్ళిపోండి. నా మాటకి నాకు విలువివ్వని మీరు ఈ ఇంట్లో ఉండటానికి వీల్లేదు, బయటికి వెళ్ళండి అని చెప్పి రామరాజు అనగానే అప్పుడు ప్రేమ, లేదు మామయ్య, ఈ శ్రీవల్లి కావాలనే నా మీద ఇలా చాడీలు చెప్తుంది. ఎలాగైనా నన్ను ధీరజ్ని ఇంట్లో నుంచి పంపించేయాలని శ్రీవల్లి ప్లాన్ ప్రకారమే ఇలా చేస్తుంది, నన్ను నమ్మండి మావయ్య అని ప్రేమ అంటుంది. అప్పుడు రామరాజు, చూడు నువ్వు చేసిన ఈ గొప్ప పనులు అన్నీ చాలు, ఇక నువ్వు నాకేమీ చెప్పొద్దు అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న ప్రేమకి చాలా కోపం వస్తుంది. ఇక వెంటనే, ఏంటి మావయ్య ఏం మాట్లాడుతున్నారు, నీవన్నా నీ మాటన్నా మాకెంతో గౌరవం, మీరు చెప్పినట్టే ఆయన తన సొంత కాళ్ళ మీద నిలబడి నా ఖర్చు, మా ఇద్దరి ఖర్చు, ఇంట్లోకి డబ్బులు ఇస్తున్నారు. అంతేకాకుండా ఇప్పుడు శ్రీవల్లి చెప్పిన మాటలే నమ్ముతున్నారు, మరి మేం చెప్పిన మాటలు కూడా నమ్మొచ్చు కదా అని ప్రేమ అనగానే అప్పుడు రామరాజు, చూడు ఇక మీరేమీ చెప్పనవసరం లేదు, ముందు ఇంట్లో నుంచి బయటికి నడవండి అని చెప్పి రామరాజు ధీరజ్ కాలర్ పట్టుకొని బయటికి లాక్కొస్తాడు. ఇక అది చూసిన వేదవతి, సాగర్, నర్మద, ఏంటి మావయ్య ఏం చేస్తున్నారు, మీకైనా అర్థమవుతుందా? శ్రీవల్లి మాటలు విని అవే నిజమనుకొని నువ్వు ధీరజ్ని ప్రేమని ఇంట్లో నుంచి బయటికి పంపించడం ఏంటి మావయ్య, మీరు తప్పు చేస్తున్నారు అని నర్మద అనగానే అప్పుడు రామరాజు, అవునమ్మా తప్పు చేస్తున్నాను, నేను నా నాకిచ్చిన మాటని కాదని నా కొడుకులు మిమ్మల్ని ప్రేమించి పెళ్లి చేసుకొని ఇంటికి తీసుకొచ్చినా కూడా నేను సైలెంట్గా ఊరుకున్నానే కదా, అందుకే నేను తప్పు చేస్తున్నాను. చూడు ఇంకొకసారి నువ్వు కూడా ఇలాగే మాట్లాడావంటే నిన్ను కూడా ఇంట్లో నుంచి బయటికి పంపించేస్తాను అని రామరాజు అంటాడు. ఇక ఆ మాటలు విన్న వేదవతి చాలా కోపంతో రామరాజు ముందుకు వచ్చి రామరాజు చెంప పగలగొట్టి, చూడు ఎందుకు వాళ్ళు ఏం తప్పు చేశారని వాళ్ళని బయటికి పంపిస్తున్నారు, నేనే ధీరజ్ ప్రేమల పెళ్లి చేశాను, కావాలనే నేను ధీరజ్ చేత బలవంతంగా ప్రేమ మెడలో తాళి కట్టించాను, ఇంకొకసారి ధీరజ్ని ప్రేమని బయటికి పంపించావంటే అస్సలు ఊరుకోను అని చెప్పి ఇక వేదవతి అంటుంది. ఆ మాటలు విన్న రామరాజు ఒక్కసారి షాక్ అవుతాడు. ఏంటి బుజ్జమ్మ నువ్వు చెప్పేది, ధీరజ్ ప్రేమల పెళ్లి నువ్వు చేయడమేంటి అనగానే అప్పుడు వేదవతి, అవును ధీరజ్ ప్రేమ ప్రేమించుకున్నారు, పెళ్లి చేసుకోవాలనుకున్నారు, కానీ మన రెండు కుటుంబాల మధ్య ఎన్నో గొడవలు జరుగుతున్నాయి, ఆ గొడవల వల్లే వాళ్ళిద్దరూ మళ్ళీ విడిపోవాలనుకున్నారు, అలా విడిపోతే వాళ్ళ ప్రేమకి అర్థమే లేదని నేనే ధీరజ్ చేత ప్రేమ మెడలో తాళి కట్టించాను అని చెప్పి వేదవతి అనగానే ఆ మాటలు విన్న రామరాజు శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతారు. ఇక శ్రీవల్లి, చూసావా మావయ్య, అత్తయ్య కూడా వాళ్ళ మాటలు విని మిమ్మల్ని మోసం చేస్తుంది, అందరూ ఒక్కటయ్యి మిమ్మల్ని ఇలా బాధ పెడుతున్నారు, అత్తయ్య కూడా మిమ్మల్ని మోసం చేస్తుంది మావయ్య అని చెప్పి శ్రీవల్లి అనగానే అప్పుడు రామరాజు, అవునమ్మా నాకు ఇప్పుడు అర్థమవుతుంది, చూడండి ఇక ఒక్కరు కూడా ఈ ఇంట్లో ఉండడానికి వీల్లేదు, బయటికి వెళ్ళండి అని రామరాజు వే ధీరజ్తో పాటు వేదవతిని కూడా బయటికి పంపిస్తూ ఉంటాడు. ఇంతలోనే శారదాంబ అక్కడికి వచ్చి, ఏంటి నల్లుడు, నా కూతురు ఏం తప్పు చేసిందని నా కూతురితో మాట్లాడకుండా ఇంటి బాధ్యతలు శ్రీవల్లికి అప్పజెప్పావు, ఇప్పుడు నా కూతుర్ని మనవడు మనవరాల్ని ఇంట్లో నుంచి బయటికి పంపిస్తున్నావు. చూడు, తప్పు చేసింది నీ పెద్ద కోడలే. అసలు నీ పెద్ద కోడలి గురించి నీకు ఏం తెలుసని తను చెప్పిన మాటలని గుడ్డిగా తల ఊపుతున్నావు. చూడు, నీ కోడలు చెప్పిన ఒక్క ప్రతి ఒక్క మాట మోసం. అసలు వాళ్ళు ఎలాంటి వాళ్ళు ఒక్కసారి ఆవనే అడుగు చెప్తుంది అని శారదాంబ అనగానే ఆ మాటలు విన్న శ్రీవల్లి చాలా కంగారు పడుతూ తన మనసులో, ఇదేంటి ఈ ముసల్దానికి మా గురించేమైనా తెలిసిందా, తెలిసినట్టే మాట్లాడుతుందేంటి అనుకొని, లేదు మావయ్య, తన మనవరాల్ని బయటికి గెంటేస్తున్నావు కదా, ఆ బాధ తట్టుకోలేకే తనిలా మాట్లాడుతుంది అని శ్రీవల్లి అనగానే అప్పుడు శారదాంబ, లేదల్లుడు, అసలు శ్రీవల్లి కుటుంబం గురించి నీకు తెలియదు. వాళ్ళు అమ్మా నాన్న రోజు ఇడ్లీ బోండాలు అమ్ముతూ వచ్చిన డబ్బుతోనే ఇల్లు గడుస్తూ ఉంటుంది. అంతేకాదు, మీరు అనుకున్నట్టు తనకు ఎలాంటి ఆస్తులు అంతస్తులు లేవు, ఫైనాన్స్ బిజినెస్ అంతకన్నా లేదు. వాళ్ళు చేసేది రోజు ఇడ్లీ బోండాల వ్యాపారమే. అంతేకాదు, ఈ నిజం ఎక్కడ బయటపడుతుందోనని శ్రీవల్లి ఇంట్లో వాళ్ళందరినీ గుడ్డిగా నమ్మించి మిమ్మల్ని మాటలతో మోసం చేస్తుంది అని శారదాంబ అనగానే అప్పుడు రామరాజు, లేదు, నా పెద్ద కోడలు అలా ఎప్పటికీ నన్ను మోసం చెయ్యదు, కావాలనే మీరు తన మీద అబద్ధం చెప్తున్నారు అని రామరాజు అనేసరికి ఇక శారదాంబ తన దగ్గర ఉన్న ఆ వీడియోని రామరాజుకు చూపిస్తుంది. అది చూసిన రామరాజు ఒక్కసారి షాక్ అయిపోతాడు. ఏంటమ్మా శ్రీవల్లి, ఏంటిది, ఈ వీడియోలో మీ అమ్మా నాన్న ఇలా ఉన్నారేంటి అని రామరాజు అంటూ ఉంటే అప్పుడు శ్రీవల్లి కంగారు పడుతూ ఉంటుంది. ఇక రామరాజు చాలా కోపంతో శ్రీవల్లి చెంప పగలగొడతాడు. దాంతో శ్రీవల్లి ఒక్కసారి షాక్ అవుతుంది. ఇక రామరాజు, అవునత్తయ్య, శ్రీవల్లి గురించి నిజం తెలుసుకున్నాను. తన మోసం చేసి ఆ మాటలు మమ్మల్ని నమ్మించి ఇంట్లో వాళ్ళందరినీ మోసం చేసింది. ఇక తన గురించి నిజం తెలుసుకున్న తర్వాత ఆ శ్రీవల్లిని ఒక్క నిమిషం కూడా ఇంట్లో ఉండనివ్వను అని చెప్పి ఇక రామరాజు, ఒరే చందు, వెంటనే శ్రీవల్లిని బయటికి గెంటేయరా అని రామరాజు అనగానే ఆ మాటలు విన్న చందు చాలా బాధపడుతూ, నాన్న, శ్రీవల్లి చెప్పిన మాటలు విని నేను కూడా మోసపోయాను. తను పెళ్లి ఖర్చు కోసం నేను సేటు దగ్గర పది లక్షల రూపాయలు తెచ్చి ఆ భాగ్యం వాళ్ళకి ఇచ్చాను. పది రోజుల్లో తిరిగిస్తానన్న ఆ డబ్బు ఇంతవరకు తిరిగి ఇవ్వలేదు. అంతేకాదు, ఆ సేటు.